అందరికీ నా యొక్క వందనాలు. శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే. మనం సిలువలో దొంగ పలికినటువంటి మాటలకు దేవుడు ఏమి సమాధానం ఇచ్చాడు? బందిపోటు దొంగగా ఉన్నటువంటి అతను పరదైసుకి ఎలా వెళ్ళగలిగాడు? దేవుని యొక్క కృపను పొందుకున్న అతను ఎలా వెళ్ళగలిగాడు అనే మాట మనం చెప్పుకున్నాం. కానీ మొదటగా గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారము అనగా దాని అర్థం కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. యేసు ప్రభులు వారు శిక్ష చేయబడిన ఆ రోజు గుడ్ ఫ్రైడే అని ఎందుకు వచ్చింది? నిజంగా మనం దేవుడిగా కొలిసేటువంటి ఒక వ్యక్తి మన పాపముల కోసము, మన రక్షణ కోసం ఆయన సిలువలో బలియాగం అవుతున్నప్పుడు ఆయన మరణ దినాన్ని ఎందుకు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం? శుక్రవారం, శుభ శుక్రవారం ఎందుకు అనుకుంటున్నామంటే, దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మన పట్ల న్యాయం తీర్చడానికి రాలేదు, కానీ తీర్పు తీర్చడానికి రాలేదు, కానీ మనకు న్యాయం చేకూర్చడానికి మాత్రమే వచ్చాడు. ఆయన ఆ రోజు పాపానికి ఆయన అప్పచెప్పుకున్నాడు కాబట్టి మన పాపములు కొట్టివేయబడ్డాయి. గమనించండి, క్రీస్తు ఆ రోజు ఇదే ఎర్రటి మండు టెండలో సిలువ మోసుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఆయన కింద ఏమన్నా మంచిగా పూలమాల పరిచి లేదా మంచి క్లాత్ పెట్టి లేదండి. మండు టెండలో కాళ్ళు కాలిపోతున్నప్పుడు అతను ప్రయాణిస్తూ ఉంటే వెనక నుంచి కొడుతున్నారు, తిడుతున్నారు, ఉమ్మి వేస్తున్నారు. అయినా ప్రభు నీ కోసం నా కోసం మాత్రమే ఆ బలియాగానికి పూనుకున్నాడు. 150 కేజీలు ఉన్నటువంటి ఆ సిలువని ఆయన ఎత్తుకుని మోస్తూ ఉన్నప్పుడు 3 సార్లు పడిపోయాడట. 8 ఇంచులు ఉండేటువంటి ఒక మేకును తన కాళ్లకు తన చేతులకు కొట్టినప్పుడు అల్లాడిపోయినటువంటి ప్రభువు, నా శిక్షకు నేను పాత్రుని కాను, నాకు ఈ శిక్ష ఎందుకు అని చెప్పి బాధపడలేదంటండి. ఎందుకంటే అతను సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే ఈ మనుషుల కోసం నేను తీర్చవలసినటువంటి పరిహారాన్ని నేను తీరుస్తున్నాను. కొన్ని రెఫరెన్స్ నేను చూపిస్తాను. 1 సమూయేలు 8వ అధ్యాయం 7వ వచనం మీరు చదివితే అక్కడ ఉంటుంది. ఇశ్రాయేలు ప్రజలను కాపాడటానికి దేవుడు సమూయేలు ఏర్పాటు చేసుకుంటాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారట? అందరిని పరిపాలించడానికి రాజున్నాడు, అందరిని రక్షించడానికి వాళ్ళ రాజ్యంలో ఒక రాజు ఉన్నాడు, కానీ మమ్మల్ని పరిపాలించడానికి ఒక రాజు లేడు. గమనించండి, ఇశ్రాయేలు ప్రజలకు రాజు, తండ్రి, తల్లి దేవుడే. యెహోవా తన పట్ల కార్యములు జరిపిస్తున్నప్పటికీ ఈ ప్రజలు అనుకుంటున్నారు, మా పట్ల యుద్ధం చేయటానికి కానీ కార్యాలు చేయటానికి కానీ మా పక్షం ఎవరూ లేరు, కాబట్టి మాకు ఒక రాజును ఏర్పాటు చేయండి.
ఈ వచనం మనం చదువుకున్న నిజంగా కన్నీరు వస్తుంది నాకు. సమూయేలట దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడట. అయ్యా అయ్యా, వీళ్ళని పరిపాలించడానికి, వీళ్ళని పోషించడానికి ఒక రాజు కావాలట. నువ్వు కదా వీళ్ళని పరిపాలిస్తున్నది, కబంధ హస్తంలో విడిపించింది నువ్వు కదా అని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు పలికాడట, అయ్యా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదయ్యా, కన్నీరు కార్చవలసింది నేను కదా, వాళ్ళని చంక పెట్టుకొని ఈపు మీద మోసుకొని వచ్చింది నేను కదా, వాళ్ళు నన్ను విడిచిపెట్టారు కానీ నేను వాళ్ళని విడిచిపెట్టలేదు అని అన్నాడట. ఎవరి పట్ల అన్నాడు? ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు కరుణిస్తున్నటువంటి మాటలు అన్నాడు. క్లుప్తంగా గమనిస్తే 41 సంవత్సరాలు, ఇంచుమించు 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు నడిపిస్తూ ఉన్నప్పుడు ఆయనకు వ్యతిరేకంగా విరుద్ధంగా అనేక మంది మాటలు మాట్లాడినా కానీ వాళ్ళని విడిచిపెట్టడానికి దేవుడు ఇష్టపడలేదు. గమనించండి, ఇక్కడ దేవుడు ఏ పాపం చేయకుండా ఆయన సత్యముగా వాక్యాన్ని ప్రసరింపచేస్తూ అనేక మందికి స్వస్థతలు ఇస్తున్నప్పటికీ దేవుడు ఆయన చెయ్యిని ఈ రోజు విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడండి. ఎంత ఇష్టపడ్డాడు తెలుసా? నిజంగా చెప్పాలంటే మన కుమారులు మన కళ్ళ ముందు బాధపడుతుంటే తల్లడిల్లిపోతామే. కానీ ఆ రోజు క్రీస్తు 6.5 లీటర్ల రక్తం చిందిస్తున్నప్పుడు, తల మీద మేకులు కొట్టి ఎండటండలో నడిపిస్తున్నప్పుడు తన తండ్రి అటు పక్క తిరిగి నిలబడుకో ఉంటాడేమో. అటువంటి దేవుడు మనం కలిగి ఉన్నాం కదా. ఎంత గొప్పవాడంటే బైబిల్లో దగ్గర లిఖింప చేయబడుతుంది, గోధుమ గింజ చనిపోయి భూమిలో పాతి పెట్టబడితే గాని దాని వల్ల వచ్చే ఫలం అందరూ తినరు అని ఉంటుంది. గోధుమ గింజ మన ప్రభు అయినటువంటి క్రీస్తు అయితే ఫలం ద్వారా అభివృద్ధి చెందింది మనము. మొదటగా ఈ దినాన్ని మనం ఏం తెలుసుకోవాలంటే, ప్రతి దినము, ఈ దినమే కాదు, క్రైస్తవుడిగా పుట్టిన ప్రతి ఒక్కరూ నిద్ర లేచినప్పుడు, ప్రభువా నీవు సలిపిన యాగాన్ని బట్టి నా పాపములు హరించావు కాబట్టి నేను నిత్య యవ్వనంలో నిత్య జీవనంలో ఉన్నానని చెప్పి మనం తెలుసుకోవాలి. రెండోదిగా మనం తెలుసుకుందాం, సిలువలో ఎవరు దేవునికి ప్రార్థన చేశాడు, ఆయన పట్ల దేవుడు ఏ కార్యాన్ని తెలియచేశాడో మనం తెలుసుకుందాం. లూకా సువార్త 24వ అధ్యాయము 43వ వచనం చదువుతారా?
23, 43, 23. నేడు నీవు నాతో కూడా పరదేశులై ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో నేను చెప్తున్నాను. గమనించండి, ప్రభు సిలువకు అప్పజెప్పబడినప్పుడు ఇద్దరు దొంగలు ఉన్నారు. ఇద్దరు దొంగలు కుడి పక్క ఒకరు ఉన్నారు, ఎడం పక్కన ఒకరు ఉన్నారు. మనం చూస్తే చారిత్రక విషయాలు మనం గమనిస్తే, చాలా మంది పండితులు రాసిన మాటలు గమనిస్తే, ఒక అతని పేరు గెత్సస్, మార్పు లేనటువంటి దొంగ. ఇతను దిస్మస్, మారు మనసు పొందినటువంటి బందిపోటు. ప్రభువుని చూసి అనేక మంది దూషిస్తున్నారట, నీవు క్రీస్తువా, నీవు రక్షకుడువా, అట్లయితే నన్ను ఎందుకు కాపాడుకోలేకపోతున్నావు? ఆయన్ని పిడుగు తొలుగుతూ ఉమ్మివేస్తూ ఉన్నప్పుడు దేవుడు మౌనంగా ఉంటూ ఉన్నాడు. కానీ ఇద్దరు మాత్రం ఆయన్ని కూడా హింసించడం, ఆయన్ని కూడా దూషించడం మొదలు పెట్టారు. మామూలుగా దిస్మస్ అనే అతను దేవునికి ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. కానీ మత్తయి సువార్త 27వ అధ్యాయం 44వ వచనంలో ఉంటుంది, ఆ ఇద్దరు బందిపోటు దొంగలు కూడా ఆయన్ని దూషించినట్లుగా మనం చూస్తాం. అంతటి వరకు దూషిస్తున్నటువంటి దొంగ దేవుణ్ణి ఎందుకు ప్రార్థించాడు? దేవుడు నా పక్షమున మాట్లాడతాడు, నా పక్షమున వాద్యమాడే దేవుడు నన్ను రక్షిస్తాడు అనేటువంటి నమ్మకము ఎందుకు వచ్చిందంటే, కారణం నన్ను అడిగితే సిలువలో దేవుడు పలికినటువంటి మొదటి మాట. ఆయన ఏమన్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి. మనం చూస్తే ప్రభువుని 10 మంది కూర్చోబెట్టి లేదా ఇంకేదన్నా మీటింగ్ పిలిచి మాట్లాడుతుంటే ప్రభు చెప్పట్లేదండి, వీరేం చేస్తున్నారు వీరు తెలియదు కనుక అని. ప్రభువుని 8 ఇంచుల మేకు తన చేతులకి కొట్టి పెడితే ఆయన మేకుల మీద ఏలాడుతున్నాడండి. ఒక మనిషి రూపంలో ఉన్నటువంటి దేవుడు దేవుని యొక్క కార్యములు విడిచిపెట్టి మనిషి రూపంలో సిలువ మీద ఏలాడుతూ రక్తం చిందిస్తూ తనకు ఓపిక లేకపోయినప్పటికీ ఆయన అంటున్నాడు, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించండి. మనం ఒక్కసారి ఊహించుకుందాం, ఆ సిలువ ప్రతిరూపం ఇక్కడే ప్రభు మన కళ్ళ ముందే సిలువ మీద ఏలాడుతుంటే మన కళ్ళు ఆగతాయంటారా? ఆగవండి. ఆయన యొక్క ప్రేమ, మనుషుల పట్ల ఆయన చూపిస్తున్నటువంటి జాలిని, కరుణని, ప్రేమను చూసినటువంటి ఎవరైనా మారిపోవాల్సిందే. ఆనాడు ఆ దొంగ మారాడండి. బందిపోటుగా ఉన్నటువంటి ఆ దొంగ మారి ఏమన్నాడో తెలుసా? మనమైతే న్యాయమైన విధిలో మనం ఉన్నాము, ఆయన ఏ పాపము చేయకుండా, ఏ పాప పనులు కాకుండా ఆయన మన కొరకు ప్రాణం విడిచిపెట్టట అంతగా సిలువ మీద ఏలాడుతున్నాడు. ఆయన ప్రేమ నాకు కావాలని తీర్మానం తీసుకున్నాడు గెత్సస్ అనేటువంటి దొంగ. మామూలుగా మనం అనుకోవచ్చు, సిలువలో వేలాడుతున్నటువంటి మరణ పంచుల్లో ఉన్నటువంటి ఆ దొంగకి మామూలుగా అప్పుడు ఏం కావాల్సి ఉంటుంది? ఈ శిక్ష నుంచి నాకు విడుదల దయచేయ్యా, నా ప్రాణానికి నెమ్మది దయచేయ్యా, ఇదిగో శిక్షకు నేను పాత్రుడు కాకూడదు ప్రభువా అని అడగాల్సినటువంటి దొంగ ఆయన అంటున్నాడు, యేసయ్యా నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో.
దేవుడు బైబిల్లో కొన్ని వచనాలు లిఖింపజేయబడుతున్నాయి. మొదట నీవు నా రాజ్యమును నా నీతిని వెతుకు, తర్వాత నీకు అన్ని సమస్తము చేకూర్చబడతాయి. దొంగ మారిన మనసు చూడండి, తన శరీరం గురించి, తనకున్నటువంటి బాధల గురించి, తనకు కారుస్తున్నటువంటి రక్తముల గురించి ఆందోళన చెందట్లేదు. కానీ ఈయన దేవుడే తిరిగి వస్తాడు, ఈయన రాజ్యంలో నేను కనపడాలి. అటువంటి ఆత్మీయత దొంగ కలిగి ఉన్నాడండి. నీ ఆత్మీయతను బట్టి, నీ యథార్థతను బట్టి, నీ జీవితంలో ఉన్నటువంటి మార్పును బట్టి దేవుడు చెప్పగలగాలి, అవును నేను రక్షించుకుంటాను. దేవుడు చెప్పాడు బైబిల్లో, తీర్పు తీర్చడానికి నేను రాలేదంట, కానీ న్యాయం మాత్రం చేయడానికి వచ్చాడట. మన తండ్రి చెప్పాడా, నువ్వు ఏ శిక్షకు అర్హుడువు, ఏ తప్పు చేసి ఇక్కడికి వచ్చావు అని దేవుడు ఆయన అడిగాడంటండి. కాదనలా. అతను ఎప్పుడైతే పాపాన్ని ఒప్పుకొని దేవుడి పట్ల కృతజ్ఞత కలిగి పశ్చాత్తాపడ్డాడో, బైబిల్లో ఉంటుంది కదా, అతిక్రమలు చేయడు వాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకోలు చేసుకుని విడిచిపెట్టువాడు దేవుని కృపను పొందుతాడు. ఆనాడు ఆ బందిపోటు దొంగ ఒప్పుదల చేసుకున్నాడు దేవుని సన్నిధిలో. దేవుడు చెప్పాడు, నిశ్చయముగా నేను నీతో పరదేశంలో, నువ్వు నాతో పరదేశంలో ఉంటావని చెప్పాడు.
హల్లెలూయా.
పరదేశు అనగా మనకు వచ్చేది బైబిల్లో 2 సార్లు పరదేశ్ అనే మాట లిఖించబడి ఉంటుంది. పేదవాడైనటువంటి లాజరు తన జీవితం అంతా కష్టపడి కురుపులతో ఇబ్బంది పడుతున్నటువంటి లాజరు పరదేశంలో అబ్రహాము రొమ్ము ఎదుట సంతోషంగా ఉండటం ధనవంతుడు చూస్తాడు. తన జీవిత కాలం అంతా యథార్థంగా బ్రతికినటువంటి లాజరు పరదేశకు చేకూరబడితే పాపాలతో శాపాలతో నిండబడినటువంటి ఈ దొంగ దేవుని కృపను పొందుకున్న తర్వాత, దేవుని కరుణ అతని మీద పడిన తర్వాత పాపానికి నరకానికి పాత్రుడుగా ఉండవలసినటువంటి ఈ బందిపోటు గెచ్చస్ అనే దొంగ పరదేశకు చేర్చబడ్డాడు. ఈ రెండవ మాటలో మనకు అర్థం అవ్వాల్సినటువంటి విధానం ఏంటంటే, పాపము క్షమాపణ తద్వారా వచ్చేటువంటి ఫలితము. దేవుడు ఎంత గొప్పవాడంటే న్యాయం తీర్చడమే కాదు, అతని పట్ల అతనుకున్నటువంటి ప్రతి విధమైనటువంటి పాపములు కొట్టివేసేశాడు. ఆ బందిపోటు దొంగ గురించి ప్రాచీన గ్రంథాల్లో, ప్రాచీన వీటిలో ఏం రాసిపడ్డారంటే, బందిపోటు దొంగగా ఉన్న అతను దేవుని కృపను పొందుకున్న తర్వాత ఒక సెయింట్ గా లేదా ప్రాచీన పెయింట్స్ లో దేవుని అనుగ్రహం చేత పరదైసుకు చేర్చబడినటువంటి ఒక మనిషిగా లిఖింప చేయబడతాడు. దేవుడు నీ కళ్ళ ముందు నా కళ్ళ ముందు కానీ ఇలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు ఏం చేయాలంటే, మన ప్రాణ ఆత్మ శరీరాలను విడిచిపెట్టి, అయ్యా నీవు నన్ను రక్షించుకున్నావు, నీవు మాత్రమే స్తుతికి అర్హుడవు అనేటువంటి మాట మనం తలుసుకున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో అనేక అద్భుతాలు చేస్తాడు. ఎంతగా అద్భుతాలు చేస్తాడంటే నిజంగా చెప్పాలంటే ఒక మాటలో చెప్పి నేను ముగిస్తాను.
ఈ గుడ్ ఫ్రైడే శుభ శుక్రవారం నాడు మనం ప్రాక్టికల్గా మాట్లాడుకోగలిగే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తండ్రి తనకిష్టమైనటువంటి ఒక ప్రియ కుమారుడు, తన కుమారుడు కలిసి, కుమారుడు ఇష్టపడుతూ ఉన్నాడు, నేను సముద్రంలో వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఈ తండ్రి ఓ క్రైస్తవుడు, చిన్నప్పటి నుంచి తన కుమారుడికి క్రైస్తవుని యొక్క బుద్ధులు జ్ఞానాలు నేర్పించి దేవుని పట్ల ప్రేమను కనికరమును చూపించి ఓ నిజమైన క్రైస్తవుడిగా పెంచడం మొదలుపెట్టాడు. ఆనాడు సముద్రంలోకి వెళ్ళబోవాలనుకున్నప్పుడు కుమారుడి ఆశను ఈ తండ్రి నెరవేర్చడం కోసం కుమారుడిని తీసుకుని పడవలో వెళ్తూ ఉన్నప్పుడు కుమారుడు అడిగాడు, నా స్నేహితుడిని కూడా నేను తీసుకొస్తాను నానా అని. స్నేహితుడు అన్యుడు, దేవుడు అంటే తెలియనటువంటి ఒక వ్యక్తి. కానీ ఆ స్నేహితుడి మీద ప్రేమ కొద్దీ కుమారుడు ఆ స్నేహితుడిని తీసుకొచ్చాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత పడవ ఇబ్బంది పడింది. పడవ అలలకి కొట్టుమిట్టాడుతున్నప్పుడు, పడవ కూలిపోవాల్సిన సమయం వచ్చినప్పుడు తండ్రి కొడుకును పట్టుకున్నాడు, కొడుకు తండ్రిని పట్టుకున్నాడు. అతను ఒక్కరిని మాత్రమే కాపాడగలడు, స్నేహితుని విడిచిపెట్టేశారు. కొడుకు అనుకున్నాడు, నేను నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, నా దేవుడి ద్వారా నేను రక్షించబడ్డాను, నేను ఖచ్చితంగా పరలోకానికి వెళతానన్నటువంటి నిశ్చయం కొడుకులో ఉన్నప్పుడు తండ్రి అనుకున్నాడు, ఈ స్నేహితుడు ఎవరైతే ఉన్నారో అతడు దేవుణ్ణి ఎరగలేదు కదా, తను చనిపోతే పరలోకానికి వెళ్ళడేమో, దేవుని రక్షణ తెలుసుకోకుండా చనిపోతే పాపానికి వెళ్తాడేమో, దేవుడు నన్ను లెక్క అప్పచెప్పినప్పుడు, లెక్క అడిగినప్పుడు నేను ఏం చెప్పలేకపోతాను బాధపడినప్పుడు కొడుకు మనసులో ఒకటే ఉంది, నా తండ్రి నా చేయి విడిచిపెడితే తనని కాపాడొచ్చు కదా, నా తండ్రి నా చేయి విడిచిపెట్టేస్తే తనకి దేవుడి గురించి చెప్పొచ్చు కదా అనేటువంటి భావన కుమారుడు మనసులో మెదిలినప్పుడు తండ్రి మనసులో అదే మెదిలింది. 33.5 సంవత్సరాలు దేవుడు ఈ లోకంలో తిరిగినప్పుడు కేవలం 2 సంవత్సరాలు పరిచర్య చేశాడు, అనేక మందిని ప్రభావితం చేశాడు. సమయం వచ్చింది, దేవుడు మహిమ పొందవలసిన సమయం వచ్చినప్పుడు గోధుమ గింజ ఎలాగైతే చనిపోయి భూమిలో పెట్టబడి పాతి పెట్టబడి లేవనెత్తిందో అలాగ దేవుడు ఆ రోజు సమయం వచ్చినప్పుడు తన తను అప్పచెప్పుకున్నాడు. ఆ స్నేహితుని రూపంలో సాదృశ్యమైనటువంటి మన కొరకు తండ్రి అయిన యెహోవా ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు చేతిని విడిచిపెట్టవలసిన సమయం వచ్చేసింది. ఒక గంట సేపు నాట్లో కూర్చుంటే చిన్న గాయాలైతే తట్టుకోలేకపోతామే. 9 నెలలు మోసినటువంటి మన బిడ్డకి ఏమన్నా బాధపడితే గాయం అయితే తట్టుకోలేకపోతామే. ఈ లోకంలో పాపము అనే దానికి తావివ్వకుండా బ్రతికినటువంటి యేసుక్రీస్తు మరణానికి అప్పగించబడుతున్నప్పుడు తండ్రి మౌనంగా ఉన్నాడు. నిజంగా ఆ రోజు క్రీస్తు వారు ప్రార్థన చేస్తుంటే క్రీస్తు మాట దేవుడు వినుంటే, పాపానికి ఆయన అప్పచెప్పకుండా ఉండుంటే, సిలువకు ఆయన అప్పచెప్పకుండా ఉండి ఉంటే మన పరిస్థితి ఏంటి?
దాన్ని బట్టి దేవుడిని మనం స్తుతించగలిగిన వారమై ఉండాలి. ఈ దినమే కాదు, ప్రతి దినము దేవుడు మన పట్ల సలిపినటువంటి యాగాన్ని బట్టి మనం ఇంకా భూమి మీద సజీవంగా ఉన్నాము. మన పేర్లు జీవగ్రంథంలో లిఖించబడి మనం నమ్మాలి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి నా యొక్క వందనాలు.
అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే బ్రదర్ మహిమపరుస్తారు. గాయములాచే బాధ నొంది రక్తము కార్చి హింస నొంది సిలువలో వ్రేలాడే నీకోసమే, సిలువలో వ్రేలాడే యేసు నిన్ను పిలచుచుండే. హల్లెలూయా. మనం ఇంకా ఆలస్యం చేయకూడదు. చక్కటి మాట సహోదరులు మనతో తెలియపరుస్తూ వచ్చారు. నిజంగా యేసు ప్రభు వారు దొంగల మధ్యలో ఒక దొంగగా ఎంచబడ్డాడు. ఎవరైనా దొంగల మధ్యలో ఉండి కాపురం చేస్తారంటే అక్కడికి వెళ్తారు. అసలు మురికివాడల్లో నివాసం చేయడానికి ఇష్టపడే వాళ్ళు ఎంతమంది? జనరల్గా మనం ఏమనుకుంటామంటే మన చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుంటే మనం కూడా బాగుంటాము అని అనుకుంటాం జనరల్గా. యేసు ప్రభు వారు దొంగలో ఒక దొంగగా ఆయన ఎంచారు. అయినా ఆయన పెద్దగా ఫీల్ అవ్వాలి. కారణం ఏంటంటే ఆయన అంతగా తగ్గించుకున్నాడు. ఒకసారి హైదరాబాద్లో నేను ఉన్నప్పుడు ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు, పాస్టర్ గారు మీటింగ్కి క్రిస్మస్కి చీరలు కొందాం వస్తారని. సరే, అంతకంటే మంచిదే చీరలు కొందామని నేను కూడా హాస్టల్లో ఆ రోజు సెలవు అనుకుంటాను బహుశా, నేను మన ట్రైనింగ్లో ఉన్నాను హైదరాబాద్లో. సరే బయలుదేరి వెళ్తే ఆయన బ్యాగ్ ఒకటి ఇక్కడికి వచ్చి ఇక్కడ తగిలించేశాడు, ఈ పక్కకు తగిలించున్నాడు. జనరల్గా మగోళ్ళు బ్యాగ్ ఇటు తగిలిస్తారు కదా, ఆయన రివర్స్లో లేడీస్ బ్యాగ్ ఒకటి వేసుకున్నాడు, అద్దాలు పట్టుకున్నాడు, వెనక్కి చేసుకున్నాడు. ఆ నడవడం కూడా తేడాగా ఉంది. రండి సార్ అన్నాడు. రండి సరేపా అని చెప్పి ఇంకా నాకు తప్పలా. ఆయన మళ్ళా ఫోన్ చేశాడు, రే ఫ్రెండ్, ఆయనకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు హైదరాబాద్లో, జూబ్లీ హిల్స్లో ఉంటారు వాళ్ళు, రోడ్ నెంబర్ 10లో ఉంటారు. పాస్టర్ గారు మా ఫ్రెండ్ ఉన్నాడు హైదరాబాద్ 10లో ఉంటాడు, జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉంటాడు, ఫోన్ చేస్తాను ఆయన కూడా వస్తాడంటే, సరే మీ ఫ్రెండ్ కూడా ఫోన్ చేయి అందరం కలిసిపోదాం అంటే ఆయన చేశాడు. రే నువ్వు ఎక్కడున్నావా? నేనా? ఏమి అన్నాడు ఆయన. బజార్ అంటున్నాడు. సరే వస్తానన్నాడు అతను కూడా. సరే నేను పోయేలేక అతను కూడా ఇంకా చూడు, ఆయన కూడా ఈ బ్యాగ్ వేసాడు, వీళ్ళిద్దరు ఈ బ్యాగ్, వాళ్ళ మధ్యలో నేను. ఇక చూడండి అంటే నాకు అసలు ఎవడన్నా చూస్తాడు, ఎవరు వీళ్ళు, నాకు అసలు పిచ్చబడిపోతుంది, ఏంద్రా వీళ్ళ మధ్యలో నన్ను పెట్టారని. అయినా ఓకే, దేవుడు మరి ఏం చేస్తావు, క్రిస్మస్ చీరలు అంటున్నాడు కదా. చాలాసార్లు చూడండి, మనం ఇతరులతో నడవడానికి, దొంగతో రావడానికి, లేదా తాగుబోతులతో ఎవరైనా తిరుగుతారా? తాగుబోతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కూర్చొని ఏంటన్నా బాగున్నారని చాలా మంది మనం ఇష్టపడం, చాలాసార్లు ఇష్టపడం. యేసు ప్రభు చూడండి ఎవరితో ఇష్టపడ్డాడంట? దొంగలో. నేను సపరేట్గా ఏం చెప్పాలి యేసు ప్రభు, వాళ్ళ దొంగలతో నన్ను కలపొద్దు, నన్ను సపరేట్గా సిలువేయండి అనాలి వాస్తవంగా. ఇప్పుడు జైల్లో కూడా చూడండి సపరేట్ సెల్లు ఉంటాయి, అందరికి ఒకే సెల్ కాదు. ఇప్పుడు మన కనుమని చెల్లు కేసీఆర్ మానస పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి కవిత, ఆమెని తిహార్ జైల్లోకి వేశారు. సాధారణంగా ఉండేటువంటి అందరితో ఉండరు వాళ్ళు. విఐపికి ఒక క్యాడర్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు కూడా 52 రోజులు ఉండి వచ్చాడు. ఆయన కూడా అందరితో కలిసి చెప్పుకోవడం తినరు వాళ్ళు. They have separate room and bed, everything is there. But యేసు ప్రభు చూడండి, దేవుడై ఉండి ఒక దొంగలతో ఉండడానికి ఆయన ఇష్టపడ్డాడు. వెనకటికి ఒక మిషనరీ ఉండేవాడు, మీరు చాలా జాగ్రత్తగా వినాలి. ఒక మిషనరీ ఒక ఆయనకి దేవుని దర్శనమిచ్చాడు సేవ చేయాలని. ఎక్కడ సేవ చేయాలి అంటే కుష్ఠరోగుల మధ్యలో సేవ చేయాలి. ఆయన కుష్ఠరోగుల మధ్యలోకి వెళ్ళి ఆ కుష్ఠరోగులందరినీ గ్యాదర్ చేసి అక్కడ పరిచర్య ప్రారంభించి ఒక చిన్న మందిరం ఇలాంటి దాన్ని కట్టి కుష్ఠరోగులందరూ ఆదివారం ఆదివారం వస్తే వాళ్ళకి సువార్త దేవుని యొక్క వాక్యాన్ని చెప్తా ఉండేవాడు. చెప్పే ముందు మనం అంటాం కదా, my dear brothers and sisters అనేవాడు ఆయన. చెప్పండి ఏమనేవాడు? మీరు వినాలా? My dear brothers and sister, నా ప్రియమైన సహోదరి సహోదరులారా అనేవాడు. ఇది కామన్గా ఎవరైనా అంటారు, అది జరిగిపోతా ఉంది. ఒకరోజు ఆదివారం వాళ్ళు చర్చికి రాకముందే ఈయనకి కొద్దిగా మెసేజ్ చెప్పక ముందు కొంచెం కాఫీ తాగాలని, ఎవరైనా మిషనరీస్ కానీ ఫారినర్స్కి ఎక్కువ కాఫీ తాగాలి వాళ్ళు. వాళ్ళు త్వర త్వరగా కాఫీని అదే టీ మొత్తానికి కలుపుకుంటా ఉన్నాడు ఫాస్ట్గా. కలుపుకుంటా వేడి నీళ్లు తీసుకొని వాళ్ళు ఇది చేస్తా ఉన్నప్పుడు ఆ వేడి నీళ్లు కాళ్ళ మీద పడిపోయాయి. అమ్మ అంతలో వేడి నీళ్ళు కాళ్ళ మీద పడి నాయన కాలిపోయాను గబగబాలు చూసుకుని లేకే కాళ్ళు కాలినట్టు అనిపించలా. ఏంట్రా కాలేదని చూసుకుంటే అప్పుడు అర్థమైంది ఆయన కూడా కుష్టు వచ్చిందని. కుష్ఠరోగుల మధ్యకి వెళ్ళి సేవ చేస్తే కుష్ఠరోగులతో ఉంటే కుష్టు వస్తుందని ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు. మదర్ తెరీసా అని అడిగారంట, అమ్మా నువ్వు ఎట్లా సేవ చేయగలుగుతున్నావు వీళ్ళ ముందర, వీళ్ళ మధ్యలో, ఇంత ఘోరమైన వ్యక్తుల మధ్యలో, మురికి వాళ్ళకి వెళ్ళంటే ఒకటే ఒకటి కారణం చెప్పండి, ఏంటంట? సిలువ. చెప్పండి ఏంటంట? సిలువ. యేసు ప్రభు వారు కూడా దొంగల్ని క్షమించడానికి కారణం ఏంటి అంటే ఆయన వాళ్ళ వైపు నుండి అర్థం చేసుకున్నాడు.
బొమ్మకి ఇంకో వైపు అంటారు కదా, అది అదర్ హ్యాండ్. దొంగ వైపు నుంచి ఆలోచన చేస్తా వచ్చాడు. వీడెందుకు దొంగతనం చేయాల్సి వచ్చింది అని. అటు దీన్ని ఏమంటారంటే ఒకటి సింపతి, ఇంకోటి ఎంపతి అంటారు. సింపతి అంటే ఏంటంటే ఎవడన్నా బయట ఉండి, అయ్యయ్యో అయ్యయ్యో అని, that is called sympathy. Sympathy అంటే ఏంటంటే అయ్యో పాపము అయ్యో అని అంతవరకు అయిపోద్ది. But empathy not like a sympathy, it is thinking about in the mind of other person. అర్థమైంది ఎవరికైనా? అంటే ఎంపతి అంటే ఏంటంటే నేను ఇతరులలాగా ఆలోచించడం. ఫర్ ఎగ్జాంపుల్, ఎస్తేరుకి ఒక సమస్య వస్తే నేను ఎస్తేరులాగా ఆలోచిస్తే దాన్ని ఎంపతి అంటారు. యేసు ప్రభు కూడా దొంగల్ని క్షమించడానికి గల కారణం ఏంటంటే, దొంగలు కూడా క్షమించడానికి కారణం, దొంగలు కూడా క్షమించి నువ్వు కూడా నాతో పరదైసులో ఉంటావు. ఏమన్నాడు అక్కడ మాట? అది చదవాల. నిశ్చయముగా, గ్యారంటీ. గ్యారంటీ ఏంటి గ్యారంటీ? ఇంతకుముందు గ్యారంటీలు ఉండేది, ఇప్పుడు అన్ని గ్యారంటీలు కాదు. చెప్పండి ఏంటంట? వారంటీ. వారంటీ వేరు, గ్యారంటీ వేరు. గ్యారంటీ అంటే ఈ మైక్ పోతే ఇంకో మైక్ ఇస్తాడు.